సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ప్రతి దినం ఉదయకాలం అందించబడుతున్న వర్తమానాల ద్వారా వేల కొలది కుటుంబాలు కట్టబడుతున్నాయని, పరిశుద్ధతలో ప్రార్థనలో పడిపోయిన బలిపీఠాలు తిరిగి కట్టుకోవటానికి ప్రభు కృప చూపిస్తున్నాడని మీరు తెలియచేస్తున్న సమాచారాలను బట్టి నిండు మనస్సుతో ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రాముఖ్యమైన కొన్ని ప్రకటనలు ఉన్నాయి. రేపు ఆదివారం కదా, ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున ఉప్పల్లో బ్రాంచ్ మందిరం ఉంది. అయితే వచ్చే ఆదివారం నుండి ఉదయకాలపు ఆరాధన కూడా ప్రారంభించబడుతుంది. ప్రతి ఆదివారం ఉప్పల్లో ఉదయం ఆరున్నరకి ఫస్ట్ సర్వీస్, ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి సెకండ్ సర్వీస్. అలాగే సెంట్రల్ మందిరం సూరారంలో ఉన్న జీడిమెట్ట ఇండస్ట్రీలో ఉన్న సెంట్రల్ మందిరంలో యథావిధిగా ఫస్ట్ సర్వీస్ సిక్స్ థర్టీకి, సెకండ్ సర్వీస్ నైన్ థర్టీకి పాలు పంపులు పొందండి, దైవాశీర్వాదాలు అనుభవించండి. ప్రత్యేకంగా క్రిస్మస్ ఇరవై ఐదో తారీఖున ఇమ్మానుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో యథావిధిగా రెండు ఆరాధనలు జరుగుతాయి. సిక్స్ థర్టీకి ఫస్ట్ సర్వీస్, నైన్ థర్టీకి సెకండ్ సర్వీస్. ప్రత్యేకంగా క్రిస్మస్ దినాన ఫస్ట్ సర్వీస్లో ఈ తల్లుల కడుపు కోతకు కారకులు ఎవరు, ఎవరా తల్లులు, ఆ తల్లుకు కలిగిన కడుపు కోత ఏంటి, ఆ కడుపు కోతకు కారకులు ఎవరు, ఒక దివ్యమైన సందేశం. సెకండ్ సెషన్లో అభాగ్యుల దేవుడు ఈ దేవుడు అభాగ్యులను ఎలా భాగ్యవంతులుగా మారుస్తున్నాడు, ఆయన జన్మ రహస్యాన్ని గురించి దివ్యమైన సందేశం వినండి, పాలొందండి, ఆశీర్వదించబడండి. మంచిది. ప్రతి సంవత్సరం సంవత్సరాంతపు దినాల్లో శుద్ధీకరణ కూటాలు శుద్ధీకరించుకొని నూతన సంవత్సరంలో అడుగు పెట్టాలని ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో ఉదయం సాయంత్రం, ఎస్ ముప్పయో తారీఖు బాప్తీసాల ఆరాధన, ముప్పై ఒకటో తారీఖు రాత్రి వాచ్ నైట్ సర్వీస్, రాత్రి తొమ్మిది గంటల నుండి అరుణోదయం వరకు పాలుందండి, దైవాశీర్వాదాలు పొందండి. నూతన సంవత్సరం దేవుని విజయాలు మనం కనులారా చూచుదుంగాక. ఆమేన్.
మంచిది. ఈ దినం ఓ ప్రత్యేకమైన సందేశం ఎస్ పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచారు. చాలామంది ఆయా సందర్భాల్లో నన్ను అడుగుతారు, అన్నయ్య క్రైస్తవులుగా మనం క్రిస్మస్ పండుగ జరుపుకోవచ్చా? జరుపుకోవటం వాక్యానుసారమా కాదా? చాలామంది అడుగుతారు. అసలు పండుగ అంటే మనుషుల దృక్పథం వేరు, దేవుని ఆలోచన వేరు. మానవాళి మనసులో పండుగ అంటంతో పంటికి ముక్క, ఒంటికి బట్ట, ఇంటికి రంగు, ఇదే పండుగ. క్రైస్తవ జీవితాల్లో వాటితో పాటు ఇంటి మీద స్టారు పెట్టడం, ఇంటి లోపల క్రిస్మస్ ట్రీ రకరకాల డిజైన్స్తో అలంకరించుకోవటం, శాంతాక్లాస్ డ్రెస్ వేసుకొని ఆ టోపీ తగిలించుకొని వీధుల వెంట తిరుగుతూ happy happy Christmas, merry merry Christmas అని శబ్దాలు చేయటం, ఇలా పండుగను ఆచరించటం, ఇలా జరుపుకోవటమే పండుగ అని మనుషుల మనసులో ఉన్నటువంటి దృక్పథం. దైవజన్మ, అసలు క్రిస్మస్ అంటే ఏంటి? ఎలా మనం పండుగను ఆచరించాలి? ఎలా మనం ఆ పండుగను ఆచరిస్తే పరలోకమందలి దేవుడు సంతోషిస్తాడు? దివ్య సందేశం. క్రిస్మస్ క్రీస్తును ఆరాధించటం ఎరిగిన సంగతే. ఇంకో దివ్యమైన కోణంలో క్రిస్మస్ క్రీస్తు జననం, క్రీస్తుని కుటుంబంలో పుట్టడమే నిజమైన క్రిస్మస్. క్రీస్తుని హృదయంలో జన్మించటమే నిజమైన క్రిస్మస్. క్రీస్తు మనలో జన్మించకుండా మనం పండుగను ఆచరిస్తే ఆ పండుగ నేనంట ఒక దండుగే. ఆ పండుగ దేవునికి అసహ్యం. ఏంటి క్రిస్మస్? క్రీస్తు జననం అని అన్నాం కదా. క్రీస్తు అంటే వాక్యమే క్రీస్తు, క్రీస్తే వాక్యం. ఎరుగుదురు కదా, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణునిగా శరీరాన్ని దాల్చి మన మధ్య సంచరించెను అని వింటాను కదా. దైవజన్మ, క్రిస్మస్ అంటే ఏ వాక్యం నువ్వు వింటున్నావో ఆ వాక్యం నీ లోపట గర్భాన్ని దాల్చి ఆ వాక్యం నీ ప్రవర్తనలో బయలుపరచబడటమే నిజమైనటువంటి క్రిస్మస్. ఏ వాక్యం వింటున్నావో ఆ వాక్యం నీ ప్రవర్తనలో కనబడితే అంతకు మించిన క్రిస్మస్ ప్రపంచంలో మరొకటి ఏదీ లేదని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
వాక్యమయ్యున్న క్రీస్తు ప్రవర్తన, వాక్యమయ్యున్న యేసుక్రీస్తు గుణలక్షణాలు నీలో ప్రత్యక్షపరచబడితే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ఒక్కరోజే కాదు, ప్రతిరోజు నీ బ్రతుకులో క్రిస్మస్ పండుగ ఆచరించినటువంటి వాడివే అవుతావు. దైవజనమ, క్రిస్మస్ అనే పదానికి ఒక అద్భుతమైన నిర్వచనం గుండెల్లో రాసుకొని, ఒక లాయర్ దగ్గర న్యాయం దొరుకుతుంది, ఒక టీచర్ దగ్గర చదువు దొరుకుతుంది, ఒక ఇంజనీర్ దగ్గర టెక్నాలజీ దొరుకుతుంది, ఎస్ ఒక డాక్టర్ దగ్గర వైద్యం దొరుకుతుంది, ఒక క్రైస్తవుడి దగ్గర క్రీస్తు దొరకాలి. ఇదే నిజమైనటువంటి క్రిస్మస్. క్రీస్తును కలిగి ఉండటమే. ఎలా క్రీస్తును కలిగి ఉండటం? గోడల మీద ఫోటోల్లో కాదు, బీరువాల మీద అంటించిన స్టిక్కర్ల మీద కాదు, దైవజనమ సెల్ ఫోన్లో పెట్టుకున్న ఫోటోల్లో కాదు. క్రీస్తు నీ ప్రవర్తనలో బయలుపడాలి, క్రీస్తు నీ మాటలో బయలుపడాలి. దైవజనమ, యేసుక్రీస్తు వారు నీ ప్రవర్తనలో బయలుపరచబడటమే నిజమైనటువంటి క్రిస్మస్. ప్రవర్తనలో క్రీస్తు లేకుండా merry merry Christmas, happy happy Christmas, ఈ పండుగ దేవునికి అసహ్యం తమ్ముడా. ఈ పండుగ దేవునికి అసహ్యం చెల్లి. ఈరోజు కొంతమంది క్రైస్తవులు ఈ క్రిస్మస్ని ఎలా ఆచరిస్తున్నారు? క్రీస్తు లేని క్రిస్మస్, బ్రతుకులో, ప్రవర్తనలో, జీవిత విధానంలో క్రీస్తు లేని క్రిస్మస్ని ఆచరించే వ్యక్తులు ఉన్నారు. దైవజనమ, కొంతమంది క్రిస్మస్ ఎలా ఆచరిస్తారో మీతో చెప్తాను. నా చిన్నతనంలో ఒకరోజు మంచి ఆకలితో ఇంటికి వచ్చాను. అమ్మని అడిగాను, అమ్మా అమ్మ ఏం కూర అన్నాను. మా అమ్మ నా వైపు చూసి నవ్వుతా, నాన్న పాలకూర వండేనయ్యా అంది. పాలకూర అంటంతో నా మనసు ఎటువైపు వెళ్ళిందో తెలుసా? అమ్మ పాలతో ఈ కూర భలే చేసినట్టుంది, నేను ఎప్పుడూ తినలేదే, పాలతో కూర ఎట్ట చేసిందో అని అనుకుంటా చాలా ఆశతో పై పైన కాళ్ళు చేతులు మొహం కడుక్కొని భోజనానికి కూర్చోను. అమ్మ ప్లేట్లో అన్నం కూర వేసుకొని వచ్చింది. ఆ కూర చూస్తే పచ్చగా కనపడుతుంది, పచ్చగా ఆకులతో కనపడుతుంది. నేను అన్నా, అమ్మా నాకు ఇది వద్దు, పాలకూర వేసుకురా, పాలకూర అన్న. అమ్మ అంటది, వేసే కదయ్యా పాలకూర అంది. నేనన్నా, ఇది పాలకూర అయితే దీనిలో పాలేయి అన్న, ఇది పాలకూర అయితే దీని లోపల పాలేయి అన్న. మా అమ్మ అంది, నాన్న దాని పేరు పాలకూరే కానీ ఆ పాలకూరలో పాలుండవురా, నేతి బీరకాయలో నెయ్యి ఉండదు అనేది ఎంత వాస్తవమో ఈ పాలకూరలో పాలుండవు అనేది కూడా అంతే వాస్తవరా అని. దైవజన్మ, క్రీస్తు లేని క్రిస్మస్, జీవితంలో క్రీస్తు కనపడకుండా ఆచారబద్ధంగా జరిగించే పండుగ దేవునికి అసహ్యం. ఒక తమ్ముడు అన్నాడు, అన్నయ్య ఇంటి మీద స్టారు పెట్టుకోవచ్చా? మనం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అది తర్వాత. ఒక మాట, క్రైస్తవుడా నీవే ఒక స్టారు కావాలి, నీవే ఒక నక్షత్రానివి కావాలి. నక్షత్రం చీకటిలో ప్రకాశించినట్లుగా లోకంలో ఉన్న ప్రజలంతా చీకటిలో చిందులాడుతున్నారు. త్రాగుడని, వ్యభిచారమని, జోదమని, అక్రమ సంబంధాలని, పాప సంబంధమైన చీకటి సంబంధమైన కార్యక్రమాల్లో ప్రజలు మునిగి తేలుతున్న ఈ చీకటి లోకంలో పాపపు మరకలు నీ కంటకుండా ఒక నక్షత్రంలాగా నువ్వు దేవుని కొరకు ప్రకాశిస్తే నేనంట నీ ఇంటి మీద అదనంగా నక్షత్రం ఎందుకు? నీవే ఒక స్టార్. Praise the Lord. నీవే ఒక స్టార్. ఇది దేవుని యొక్క ప్రణాళిక. యేసయ్యకి మహిమ కలుగును గాక. పౌలు గారు ఫిలిప్పీ సంఘంతో అంటాడు కదా, మూర్ఖులకు వక్ర జనము మధ్య జీవవాక్యాన్ని చేతబట్టుకొని జ్యోతుల వలె మీరు ప్రకాశించండి. మాట్లాడుతున్నటువంటి దివ్యమైన మాట. ఆ మధ్యకాలం ఎలాగే మేము వెళ్తూ ఉంటే చాలామంది యవ్వన బిడ్డలు క్రిస్మస్ డ్రెస్ వేసుకొని, అదే శాంతా క్లాస్ డ్రెస్ వేసుకొని, నెత్తి మీద టోపీ పెట్టుకొని పెద్దగా కేకలేస్తా అరుస్తున్నారు. ఏమని? Happy happy Christmas, merry merry Christmas అని అరుస్తూనే ఉన్నారు. ఈలోపు ఆ గుంపులో ఒకడు పక్కకెళ్ళి మంచిగా దమ్ములాగుతున్నాడు. ఆడు ముక్కులో నుంచి పొగ, విచిత్రం వినండి, ఆడు ముక్కులో నుంచి పొగ ఎట్ట వదులుతున్నాడో తెలుసా? రైలు గొట్టం పొగ్గొట్టం ఉంటుంది కదా, ఆ గొట్టంలో నుంచి వదిలినట్టు వదులుతున్నాడు. దమ్ము లాగుతున్నాడు, సిగరెట్ పక్కన పెడుతున్నాడు, మళ్ళీ happy happy Christmas, merry merry Christmas. దైవజనమా, త్రాగుతూ తిరుగుతూ తందనాలాడుతూ తాగుబోతుగా బ్రతుకుతూ నువ్వు ప్రకటించే క్రిస్మస్ ఏంటయ్యా? క్రీస్తు నీ ప్రవర్తనలో కనబడాలి. యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధత, యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యం నీ ప్రవర్తనలో బయలుపరచబడితే అదే నిజమైన క్రిస్మస్. ఆ మధ్య దైవజనులు సిద్దిపేట ప్రకాష్ అయ్య గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక నిజ సంఘటన ఆ ఘనులైన గొప్ప దైవ సేవకులు చెప్పారు. కొంచెం క్రిస్మస్ దినాలకు అన్వయించి నేను చెప్తాను. ఆ యవ్వన బిడ్డ చిన్నతనం నుంచి దేవుళ్ళు పెరిగినవాడు, కాస్త యవ్వన వయసుకు వెళ్ళిన తర్వాత స్నేహితులు, కాలేజీ అని చెప్పి దేవునికి దూరమై ఉన్నతమైన చదువు చదువుకొని ఓ మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కొన్ని లక్షల రూపాయలు నెలకు సంపాదిస్తూ మంచి స్థితివంతుడయ్యాడు. కాకపోతే దేవునికి దూరం అయిపోయాడు.
ఇలాగే క్రిస్మస్ దినాల్లో ఇంటి మీద స్టార్ పెట్టి, ఎస్ క్రిస్మస్ ట్రీ పెట్టి, శాంతా క్లాస్ డ్రెస్ వేసుకుని వాళ్ళ మమ్మీ దగ్గరకు వచ్చి మమ్మీ చేయబట్టుకుని అన్నాడట, మమ్మీ ఇవి క్రిస్మస్ దినాలు, సంతోషంగా మనం బ్రతకాల, happy happy Christmas, merry merry Christmas అని పెద్దగా శబ్దం చేస్తూ ఉంటే తల్లి ఉలుకులేదు పలుకులేదు. మమ్మీ ఇవి క్రిస్మస్ దినాలు మమ్మీ, మనం సంతోషించాలి మమ్మీ, ఎంజాయ్ అని అంటా ఉంటే తల్లి కొడుకు వైపు చూసేద్దట, ఇంట్లో శవాన్ని పెట్టుకుని నేను ఎట్లా సంతోషించగలనురా? ఇంట్లో శవముంటే శవమున్న ఇంట్లో ప్రజలు సంతోషంగా బ్రతకగలరా? ఇంటి మీద స్టారు పెట్టుకున్నంత మాత్రాన, ఎస్ ఇంట్లో క్రిస్మస్ ట్రీ పెట్టినంత మాత్రాన ఇంట్లో శవాన్ని పెట్టుకొని ఎట్లా సంతోషించనరా అని అందట. వీడు నెవ్వరిపోయి తల్లి వైపు చూస్తా, మమ్మీ మన ఇంట్లో ఎవరు చచ్చారు మమ్మీ? అందరం బాగానే ఉన్నాం కదా, నాన్న బాగానే ఉన్నాడు, చెల్లి బాగానే ఉంది, నువ్వు బాగానే ఉన్నావు, నేను అంతకంటే బాగున్నాను కదా. తల్లి అంటదట, దేవునికి దూరమయ్యావు కదా, పాపం చేస్తున్నావు కదా, త్రాగుబోతుగా బ్రతుకుతున్నావు కదా, పాపము చేత అపరాధము చేత మీరు చచ్చిన వారై ఉండగా, త్రాగుబోతు ఇంట్లో ఉన్నాడంటే శవం ఇంట్లో ఉన్నట్టురా, వ్యభిచారికుడు ఇంట్లో ఉన్నాడంటే శవం ఉన్నట్లురా, తిరుగుబోతు ఇంట్లో ఉన్నాడంటే శవం ఉన్నట్లురా. శవమున్న ఇంట్లో నేను ఎట్లా సంతోషించగలను? ఓపర్ స్టార్ అందర్ బార్. ఈ పండుగ దేవునికి అసహ్యంరా. అయినా ఇంట్లో శవాన్ని పెట్టుకుని ఈ తల్లి ఎలా సంతోషించగలదురా? తల్లి ఏడుస్తూ ఉంటే ఆ దైవజనుడు చెప్పిన మాట, ఆ తల్లి మాటలకు గుండెలు కదిలిపోయి తల్లి చేతిలో చేయేసి చెప్తున్నాడట, మమ్మీ క్రీస్తు లేని క్రిస్మస్ ఇంతకాలం ఆచరించా, ఇదిగో ఈరోజు నీకు మాట ఇస్తున్నా, ఈ త్రాగుబోతనాన్ని విడిచిపెడతా, ఈ అక్రమ జీవితాన్ని విడిచిపెడతా, ఇక మీదట బ్రతికిన దినాలంతా ప్రభుకు సాక్షిగా బ్రతుకుతానని తీర్మానం చేసుకున్నాడట. తల్లి అంటది, ఇది రా నిజమైన క్రిస్మస్. ఏంటి క్రిస్మస్? బ్రతుకును మార్చుకోవటమే క్రిస్మస్, జీవితాన్ని దిద్దుకోవటమే క్రిస్మస్. వింటున్న వాక్యం గర్భాన్ని దాల్చి మన ప్రవర్తనలో ప్రత్యక్ష పరచబడటమే నిజమైన క్రిస్మస్. రండి ఇలాంటి పండుగ ఆచరిద్దాం, రండి ఇలాంటి ఆత్మ సంబంధమైన పండుగను ఆచరిస్తే పరలోకం పరవశిస్తుంది.
తమ్ముడా, చెల్లి, నిన్ను బాధ పెట్టాలని కాదురా. ఇంటి మీద స్టారు పెట్టుకొని నువ్వు ఇంటి లోపట బార్ షాప్, బ్రాందీ షాప్ పెడితే దేవుడు ఎంత దుఃఖపడతాడు కదా. వదిలే, మారే, బ్రతుకును మార్చుకోవటమే పండుగ కదా. చాలామంది అన్నయ్య మనం ఇంట్లో క్రిస్మస్ ట్రీ పెట్టుకోవచ్చా, క్రిస్మస్ ట్రీ పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనేది అప్రస్తుతం. కానీ నేను మీతో చెప్పే మాట, ఏ చెట్టు అయినా ఫలాలతో నిండుకుంటుంది కదా. ప్రతి క్రైస్తవుడు మారు మనసుకు తగిన ఫలాలు, ఆత్మ ఫలాలు, నీతి ఫలాలు, వెలుగు ఫలాలు ఫలిస్తూ బ్రతుకుతూ ఉంటే నేనంట మనమే ఒక క్రిస్మస్ ట్రీ లాంటి వాళ్ళం. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆమేన్. ఎస్, ఫలాలు ఫలించాలి. ఏ ఫలాలు ఫలించాలి? ఆత్మ ఫలాలు. ఏంటి ఆత్మ ఫలాలు? ప్రేమ, యేసయ్య ప్రేమ, సంతోషం, యేసయ్య సంతోషపు ఔషధం. ఆమేన్. సమాధానం, సమాధానకర్తయగు దేవుడు, దీర్ఘశాంతం, నీ దేవుడు దీర్ఘశాంతం కలిగిన వాడు, దయాళత్వం, అలా చెప్పుకుంటూ పోతే సాత్వికం, ఆశానిగ్రహం. ఆత్మఫలాల్లో క్రీస్తు కనపట్లేదా? ఎస్. ఆ క్రీస్తు నీ ప్రవర్తనలో బయలుపరచబడితే ఇంజనీర్ దగ్గర టెక్నాలజీ ఉన్నట్లు క్రైస్తవుడి దగ్గర క్రీస్తు ఉన్నట్లే, టీచర్ దగ్గర చదువు ఉన్నట్లు క్రైస్తవుడి దగ్గర క్రీస్తు ఉన్నట్లే, డాక్టర్ దగ్గర వైద్యం ఉన్నట్లు క్రైస్తవుడి దగ్గర క్రీస్తు ఉన్నట్లే, లాయర్ దగ్గర న్యాయం దొరికినట్లు క్రైస్తవుడి దగ్గర క్రీస్తు ఉన్నట్లే. ఏంటి క్రీస్తు? ప్రేమ. యేసయ్య ప్రేమ ఎంత గొప్పదో, ఆయన ప్రేమ మహోన్నతత్వాన్ని వర్ణించే ఓ ముగ్ధ మనోహరమైన దృశ్యం. యేసు ప్రభు వారు పునరుద్ధానుడైన తర్వాత అనేక మార్లు ప్రభు పేతురు వారికి అపోస్తులకు ప్రత్యక్షమైన తర్వాత కూడా ప్రభువును కాదని దేవుని సేవను వదిలిపెట్టి పేతురు చేపలు పట్టుకోవటానికి వెళ్ళాడు. వెళ్ళేవాడు వెళ్ళొచ్చు కదా. వెళ్తూ వెళ్తూ తనతో పాటు మరొక ఏడుగురిని చెడగొట్టి వారందరూ ప్రభువును వదిలిపెట్టేటట్లుగా చేసి వాళ్ళని చేపలు పట్టుకోవటానికి తీసుకుని వెళ్ళిపోయాడు. పేతురు తనను కాదని దూరమే వెళ్ళిపోయినా ఆ పేతురును వదిలిపెట్టల. తెల్లవారుజామున అక్కడికి వెళ్ళి, పిల్లలారా తినటానికి ఆహారం ఏమైనా ఉన్నదా అని అడిగి ప్రభువే తన స్వహస్తాలతో పుల్లలేరి, ప్రభువే తన స్వహస్తాలతో అగ్ని రాజేసి, ప్రభువే తన స్వహస్తాలతో చేపలను శుభ్రం చేసి, ప్రభువే తన స్వహస్తాలతో రొట్టెను చేపలను శిష్యులకు కాల్చి, ప్రభువే స్వహస్తాలతో సమస్తాన్ని తయారు చేసి వాళ్ళ కడుపు నిండా ఆహారం పెట్టాడు. ప్రభులో ఇక్కడ అమ్మ కనపడుతుంది, ప్రభులో ఇక్కడ తల్లి కనపడుతుంది, తల్లి మాతృత్వం కనపడుతుంది. దైవజనమ పిల్లలారా, తినటానికి ఆహారం ఏమైనా ఉన్నదా? చూడండి, తన కడుపు చూసుకోవాలా, శిష్యుల కడుపు చూశాడు. అంటారు కదా, అమ్మ కడుపు చూస్తుందని, అమ్మ కడుపు చూస్తుందని. నేనంట, తనను కాదని వెళ్ళిపోయారు కదా, రై నన్ను కాదని వెళ్ళిపోయారు రాబాయ్, వెళ్ళిపోండి మీరు, మీతో నాకు సంబంధం లేదు అని ప్రభు అనొచ్చు కదా. వెదికి వెదికి ఆ ప్రేమ వాళ్ళను పట్టుకుంది. దైవజనమ, మీకింత నీతి బోధలు చేస్తున్న నేనున్నానే, కొన్ని మార్లు దేవునికి దూరమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ సేవ నేను చేయలేను, ఈ సేవలో నేను నిలవబడలేను, నా వల్ల కాదు అని సేవను విడిచిపెట్టి వెళ్ళిపోదాం అని అనుకున్న దినాలు ఎన్నో ఉన్నాయి. పేతురును వెంటాడిన ప్రేమ, పౌలును వెంటాడిన ప్రేమ నన్ను వెంటాడి వెంటాడి పట్టుకొని నేనంట, నేను నిలవబడలా, నా ప్రభు ప్రేమే నన్ను నిలవబెట్టింది. ఎస్, నేను నిలవబడలా, నా ప్రభు నా పట్ల చూపిన వాత్సల్యతే ఎస్ నన్ను నిలవబెట్టింది. మీతో అంట, ఈ క్రిస్మస్ దినాల్లో తమ్ముడా చెల్లి, ఒకరినొకరు హృదయపూర్వకంగా ప్రేమించుకోండి. ఈరోజే కాదు, బ్రతుకు కాలమంతా ఈ ప్రేమను కాపాడుకుంటూ మనం బ్రతుకుతుందాక. యేసయ్య చూడండి, తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేశాడు, వ్యక్తపరిచాడు. మనం ఉన్నాం, మనకున్న బలహీనత ఏంటంటే కోపాన్ని వ్యక్తపరచగలిగినంత తేలిగ్గా ప్రేమను వ్యక్తపరచలేం. కోపపు ఎమోషన్ చూపించడంలో మనకు ఆస్కార్ అవార్డు ఇచ్చుకోవచ్చు. పళ్ళు పొట్టపట్టమని కొరుకుతా, గుడ్లు ఉరి ఉరి ఉరివి చూస్తా, ఆవేశంగా మాట్లాడతా, కోపాన్ని బహుగా ఎక్స్ప్రెస్ చేయగలుగుతా. కానీ గుండెల్లో ఉన్న ప్రేమను మనం వ్యక్తపరచలేం. తల్లి చెల్లి, యేసయ్య ప్రేమ కదా, యేసయ్య ప్రేమ కదా. దేవుడు నీకు ఇచ్చిన భర్తని, దేవుడు నీకు ఇచ్చిన భార్యని చక్కగా నీ హృదయం మీద హత్తుకొని హృదయమార బిడ్డను ముద్దాడుతూ ఒకరినొకరు హత్తుకొని బ్రతక. ఇదే క్రిస్మస్.
ఇచ్చిన మంచి అమ్మా నాన్నలు ఉన్నారు కదా, అమ్మా నాన్నలు హత్తుకుని, డాడీ నువ్వంటే నాకు ఇష్టం డాడీ, అమ్మా ఇంతకాలం ఒకవేళ నిన్ను ఏడిపిస్తూ బ్రతికేనేమో, నీకు ఏడిపించనమ్మా, నా గుండెల్లో నువ్వు ఉన్నావమ్మా. ఎక్స్ప్రెస్ చేయి ఆ ప్రేమని. తనివి తీర ముద్దాడా తల్లిని, తనివి తీర ముద్దాడా తండ్రిని, తనివి తీర ముద్దాడు. దేవుడు నీకు ఇచ్చిన పిల్లల్ని తనివి తీర గుండెల మీద హత్తుకొని నీ బిడ్డలంటే నీ గుండెల్లో ఎంత ప్రేమ ఉందో ఎక్స్ప్రెస్ your love. Yesayya Calvary సిలువలో ప్రాణం పెట్టే అంతగా మనల్ని ప్రేమించాడని తన ప్రేమను బయలుపరిచాడు కదా. నేనంట యేసయ్య ప్రేమే మనల్ని గెలిచింది, ప్రేమతోనే ప్రభు మనల్ని గెలిచాడు. క్రైస్తవ జనమా విన్నారు కదా, ప్రేమే క్రీస్తు. ఆ ప్రేమతో కూడుకున్న తత్వం నీలో బయలుపరచబడితే ఇంతకు మించిన క్రిస్మస్ ప్రపంచంలో మరొకటి ఏదీ లేదు. అందుకని నేనంట, నీకు దూరమైన స్నేహితులను, దూరమైన బంధువులను, నిన్ను విరోధులుగా శత్రువులుగా ఎంచే వ్యక్తులను వాళ్ళని గృహానికి పిలువు. అమ్మ ప్రేమ పంచు, ప్రేమతో శత్రువుని గెలు, ప్రేమతో ఆప్యాయతతో విరోధులను, ప్రతికూలంగా ఉన్న వారిని అనుకూలంగా మార్చుకో. ఇదే క్రిస్మస్. ఏంటి క్రిస్మస్ ట్రీ? ఆత్మఫలాలు, ప్రేమ, సంతోషం. దైవజన్మ సంతోషం సంతోషం వింటాం కదా. బైబిల్లో రాయబడిన మాట హోషేయ గ్రంథంలో అంటాడు, ఇశ్రాయేలు అన్యజనులు సంతోషించు వాటి యందు నీవు సంతోషించవద్దు. అంటే అన్యజనుల సంతోషం వేరు, దేవుని పిల్లలుగా మన సంతోషం వేరు. అన్ని ప్రజల సంతోషం దేనిలో ఉంటుంది? సినిమాల్లో ఉంటుంది, షికారుల్లో ఉంటుంది, సినిమా పాటల్లో ఉంటుంది, డీజే డిస్కో డ్యాన్సుల్లో ఉంటుంది. ప్రభు బిడ్డలుగా మన సంతోషం ఏంటి? ప్రార్థనే మన సంతోషం, పాటలే మన సంతోషం, వాక్యమే మన సంతోషం, ఆరాధనే మన సంతోషం. దేవుని ఎదుట సాగిలపడి కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తే నేనంట అసలు ఈ సంతోషం ప్రపంచంలో ఎక్కడ దొరుకుతుందండి? ఈ సంతోషం చెప్పశక్యము కాని మహిమాయుక్తమైన సంతోషం. ఆమేన్. మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు కదా, వారిని గూర్చి లేఖనాల్లో రాయబడిన మాట, ఆయన పరిశుద్ధాత్మ యందు బహుగా సంతోషించాడు. ఏంటి క్రిస్మస్? పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడటమే క్రిస్మస్. ఆత్మ నింపుదల కలిగి ఆరాధన చేయటమే క్రిస్మస్. ప్రభువే మన సంతోషం, ప్రభువే మన సంతోషం. ఇంతకు మించిన సంతోషం ప్రభు బిడ్డలుగా మనకు ఉండకూడదు. ఆమేన్.
దీర్ఘశాంతం. అలా చెప్పుకుంటూ వెళ్తే దీర్ఘశాంతం, దయాళత్వం, సాత్వికం, ఆశానిగ్రహం, ఇవన్నీ యేసుక్రీస్తు గుణగణాలు. దైవజనమ, ఏ వాక్యం నువ్వు వింటున్నావో ఆ వాక్యం నీ క్రియల్లో బయలుపడితే, యేసుక్రీస్తు నీ ప్రవర్తనలో కనబడితే, ఇదే క్రైస్తవ జీవితంలో నిజమైన క్రిస్మస్. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆది నుంచి నువ్వు వింటూ వస్తున్న వాక్యం, వాక్యం వింటున్నావు, ఆ వాక్యం నీలో గర్భం దాల్చి నీ ప్రవర్తనలో బయలుపడితే ప్రజలప్పుడు నిన్నేమనాలో తెలుసా? క్రీస్తును పోలి జీవిస్తున్న క్రైస్తవుడు రైతులు. ఆమేన్. దైవజనమ, క్రీస్తును పోలిన ప్రవర్తన నీలో బయలుపరచబడటమే నిజమైనటువంటి క్రిస్మస్. ఒక భక్తుడు ఇలా అంటాడు, సువార్తలు నాలుగు కాదు ఐదు అంటాడు. లేదయ్యా, సువార్తలు నాలుగే కదా. ఆ దైవజనుడు అనే మాట ఏంటో తెలుసా? సువార్తలు నాలుగే, కానీ ఐదవ సువార్త క్రైస్తవుడై ఉండాలి. ఐదవ సువార్త నీవై ఉండాలి. ఆ ఐదవ సువార్త నేనై ఉండాలి. ఏంటి సువార్త? యేసుక్రీస్తు జననాన్ని ప్రచురించేదే కదా సువార్త. యేసుక్రీస్తు జీవితాన్ని ప్రచురపరిచేదే కదా సువార్త. యేసుక్రీస్తు జీవితం నీ ప్రవర్తన ద్వారా బయలుపరచబడితే ఆయన ఎంత పరిశుద్ధుడో ఆయన పరిశుద్ధత నీ ద్వారా బయలుపరచబడాలి. ఆయన ఎంత సాత్వికుడో, ఎంత ఆశా నిగ్రహం కలిగిన వాడో ఆయన గుణగణాలు నీ ప్రవర్తనలో బయలుపరచబడితే ఇదే క్రైస్తవ జీవితంలో నిజమైన క్రిస్మస్. ముగిస్తున్నాను. ఒక డాక్టర్ దగ్గర వైద్యం దొరికినట్లుగా క్రైస్తవుడి దగ్గర క్రీస్తు కనపడాలి. ఒక ఇంజనీర్ దగ్గర టెక్నాలజీ దొరికినట్లు, ఒక టీచర్ దగ్గర చదువు దొరికినట్లు, ఒక లాయర్ దగ్గర న్యాయం దొరికినట్లు క్రైస్తవుడిలో క్రీస్తు కనపడితే మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు క్రిస్మస్ పండుగ. మీ అన్నగా నేను క్రిస్మస్ని ఇలా ఆచరిస్తాను. నీవే ఒక క్రిస్మస్ స్టార్ అయి ఉండాలి. నీవే ఒక శాంత క్లాస్ అయి ఉండాలి. నీవే ఫలాలు కలిగిన వృక్షంలాగా క్రిస్మస్ ట్రీగా ఉండాలి. ఇలాంటి పండుగ నువ్వు ఆచరిస్తే తమ్ముడా, పరలోకం పరవశించిపోద్ది. నేనంట బ్రతుకును మార్చుకుని నీతిగా బ్రతకటానికి మించిన పండుగ ప్రపంచంలో మరొకటి ఏముంది? అలాంటి పండుగను ఆచరిద్దాం, దైవాశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రాలు.
మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు. నామకార్థ భక్తి, నామకార్థ ఆచారాలు యేసు నామములో సమాధి చేసి ఆత్మ సంబంధమైన పండుగను ఆచరించే వారిగా మా ఒక్కొక్కరిని మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నా. ఈ క్రిస్మస్ దినాల్లో ఫలాలు ఫలించే చెట్టులాగా, చీకటిలో ప్రకాశించే నక్షత్రాలుగా, త్యాగమూర్తులుగా మీ సన్నిధిలో మేము బ్రతుకున్నట్లుగా విశేష కృప చూపి మహిమ పొందండి. నా చేతులెత్తిని ప్రజలను దీవిస్తున్నా. విడిపోయిన కుటుంబాలు కలపబడునుగాక. అసమాధానంతో నిండుకున్న కుటుంబాలు సమాధానంతో నిండుకుందురుగాక. అశాంతితో నెలకొన్న కుటుంబాలు శాంతి సమాధానాలతో ఆశీర్వదించబడుదురుగాక. మీ జన్మ ఆశీర్వాదం ప్రతి కుటుంబం అనుభవించున్నట్లుగా కృప చూపి మహిమ పొందమని యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.